Hi viewers, welcome to aadhan marokonam. నేను మీ ప్రసాద్. సజ్జల తో సహా అందరిపై ఫైర్ అయిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక 15 రోజులు ఆయన ఫారెన్ వెళ్ళిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి అటువంటి సమయంలో పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు కానీ, ఏదైనా ప్రెస్ మీట్లు కానీ, ఏ అంశమైనా సరే మాట్లాడవలసిన బాధ్యత ఎవరిపైన ఉన్నది? అక్కడ ఉన్న ప్రముఖులు కొంతమంది ఉన్నారు. ముఖ్యంగా sajjala ramakrishna reddy గారు ఉన్నారు, అలాగే vijay sai reddy గారు ఉన్నారు, vv subbareddy గారు ఉన్నారు. వీరితో పాటుగా మంత్రులు, మాజీ మంత్రులు, వీళ్ళు అనేక రకాలుగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన అక్కడ 15 రోజుల పాటు ఫారెన్లో ఉన్నారో, మరి ఆ సమయంలో పార్టీ కార్యకలాపాలు ఏమైపోయినాయి? ఎక్కడికక్కడ స్తంభించిపోయినాయా? బహుశా అందుగురించేనేమో జగన్మోహన్ రెడ్డి గారు ఓ రేంజ్లో ఫైర్ అయ్యారట. ముఖ్యంగా sajjala ramakrishna reddy గారేంటి, ప్రతి ఒక్కరిపైన కూడా. దీనికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. ప్రధానంగా ఏంటి అంటే sajjala ramakrishna reddy గారు మరి ఆయన ప్రభుత్వ సలహాదారులుగా ఉన్నారు. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఏ ఒక్క కేసు కూడా ఆయన పైన నమోదు కాలేదు. కానీ ఇప్పుడు ఏకంగా క్రిమినల్ కేసు నమోదైంది. మరి ఆయన పైనే క్రిమినల్ కేసు నమోదైందంటే దానికి గల కారణం ఏంటి? ఆ మాట్లాడిన తీరు, ఆ విధానం. బహుశా దాని గురించేనేమో ఇంకొంచెం గట్టిగా మాట్లాడారు. దాంతోపాటుగా vv subbareddy గారు కావచ్చు, vijay sai reddy గారు. vijay sai reddy గారు అంటే ఒకప్పుడు Uttarandhra incharge, party coordinator, Rajya Sabha MP, ఢిల్లీలో కార్యకలాపాలన్నీ కూడా చూసుకునేది ఆయనే. దాంతోపాటుగా ఇప్పుడు నెల్లూరు పార్లమెంటరీ అభ్యర్థి. మరి ఇన్ని పాత్రలు పోషించవలసిన vijay sai reddy గారు గత 15 రోజులుగా ఎప్పుడైనా పెద్దగా మాట్లాడిన దాఖలే లేవు. సో ఇక్కడ పార్టీకి సంబంధించిన వ్యవహారం కార్యకర్తలు కావచ్చు, మరి ఏజెంట్లు ఉంటారు, రేపు కౌంటింగ్కి వెళ్ళాలి, వాళ్ళందరిలో జోష్ నింపాలి అంటే వీళ్ళు ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండి పార్టీ బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి ఆ యొక్క విధానాన్ని కానీ లేదా ఆ యొక్క భరోసాని కానీ కల్పించవలసిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు లేనప్పుడు వీరందరిపైన ఉంది కదా. మరి వీరందరూ ఏం చేస్తున్నట్లు? మరో ప్రక్కన ఏదైతే సీఎస్గా ఉన్న జవహర్ రెడ్డి గారు, జవహర్ రెడ్డి గారికి చాలా వరకు ఇబ్బందులు ఎదురైనాయి జగన్మోహన్ రెడ్డి గారి మాట వినటం వలన, జగన్మోహన్ రెడ్డి గారి చెప్పు చేతల్లో ఉండటం వలన అని ఆయన అపవాదులను కూడా మూట కట్టుకున్నాడు. దీంతో పాటుగా ఇప్పుడు ఏదైతే ఏబి వెంకటేశ్వరరావు గారు, ఆయన మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, ఆయన రిటైర్మెంట్కి సంబంధించి మొన్న ఎంత ఘనంగా జరిగిందో మనందరం చూసాం. సో ఆయనకి అసలు పోస్టింగ్ ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదు. సో దానికి సంబంధించిన వ్యవహారాలు ఏదైనా సరే ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్కి సీఎస్కి మధ్య జరగాలి. అయితే సీఎస్ గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారికే పంపించారు. సో ఆయన ఏమంటారు, మరలా కోర్టు మీదకి వెళ్ళమంటారు. కోర్టుకు వెళితే ఏమైంది, తిప్పికొట్టారు. సో చివరికి ఆయనకి ఎట్టగైతే ఏదైతే ఒక కల ఉందో, రిటైర్మెంట్ రోజున ఖచ్చితంగా యూనిఫామ్తోనే మనం రిటైర్ అవ్వాలి అనే ఉద్దేశం ఉంటుంది కదా, అది నిజం కాబడింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం మరొకటి ఉంది. ఏబి వెంకటేశ్వరరావు గారు రిటైర్మెంట్ రోజున ఏ విధంగా జరిగిందో తెలుసా మీకు? ఆ రిటైర్మెంట్ అయిన తర్వాత ఆయనని భుజాల మీద ఎత్తుకొని మరీ ఊరేగింపుగా కొంత దూరం ఆయన్ని హర్షధ్వానాల మధ్య తీసుకువెళ్ళారు అంటే ఇక దీనిని బట్టి ఆయన పట్ల ఏ విధంగా ఉందో ప్రజల్లో కావచ్చు, కొంతమంది సామాన్యుల్లో కావచ్చు అర్థం చేసుకోవచ్చు. మీకు ఇంకో గమ్మత్తైన విషయం ఏంటి అంటే అదే రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి గారు ఆయన రిటైర్మెంట్ కూడా, ఆ రిటైర్మెంట్ సంగతి కానీ ఎవరికైనా తెలుసా? సో ఇక్కడ ఏబి వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఇవ్వడం అనేదే జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఇష్టం లేదు. మరి అటువంటిది ఆయన పోస్టింగ్ ఇవ్వటం, ఆ తర్వాత రిటైర్మెంట్, ఆ రిటైర్మెంట్లో ఘనమైన వీడ్కోలు ఆయనకి పలకటం అనేది ఇంకా దిగమింగలేనంత పరిస్థితిలో ఉంది. సో ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన అంశాలు. మరో ప్రక్కన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏదైతే ఈవీఎం ధ్వంసం చేశారో దీనికి సంబంధించిన వ్యవహారం, మరి ఆయన అసలు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. కొంతకాలం హైదరాబాద్లో ఉన్నారని, ఆ తర్వాత పక్క రాష్ట్రానికి పారిపోయారు అని చెప్పేసి కథనాలు వచ్చిన చివరికి ఎస్పీ గారి ఆఫీస్లో ప్రతిరోజు వచ్చి కనపడాల్సిందే, సంతకం పెట్టి వెళ్ళాల్సిందే అని చెప్పేసి కండిషన్లు, మరి పార్టీ ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటుంది, ఇట్లా అనేక రకాలైన అంశాలు. సో ప్రక్కన vv subbareddy గారిని కావచ్చు, అదేవిధంగా sajjala ramakrishna reddy గారిని కావచ్చు, vijay sai reddy గారిని కావచ్చు, ముఖ్యంగా ఎవరైతే మాజీ మంత్రులు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉంటారు కదా, మరి ఈ మధ్య కాలంలో పెద్దగా ఎక్కడ కూడా ఎవరు స్పందించిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తానై ఉండి ప్రతిదీ ఎక్కడ మానిటర్ చేసుకుంటారు అనే బాధ తనకి ఉంటుంది కదా. ఇప్పుడు ఉదాహరణకి 2019కి ముందు ఆ పాదయాత్ర చేయటం కావచ్చు, ప్రజల్లోకి వెళ్ళటం కావచ్చు, ఇవన్నీ చేసి ప్రజలకు దగ్గరైంది ఎవరు? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారిని చూసే కదా అంత బలంగా ప్రభుత్వాన్ని స్థాపించగలిగింది 2019లో. సో ఆ తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ తానే చెప్పేసి పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. ఇక ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన తీసుకుంటారు అఫ్కోర్స్, కానీ ఇట్లాంటి సమయాల్లో అయినా వీరి పాత్ర వీళ్ళు పోషించాలి కదా. ఇక అన్నీ జగన్మోహన్ రెడ్డి గారే చేయాలి అంటే ఏమాత్రం వరకు సాధ్యపడుతుంది అనే ఉద్దేశం కూడా తనకు ఉండి ఉండవచ్చు. సో ఈ ప్రకారంగా మీరందరూ బాగానే చూసుకుంటారు అని చెప్పేసి ఒక పక్కన సలహాదారులుగా ప్రాముఖ్యమైన స్థానాలు ఒక్కొక్కరికి కేటాయించినప్పుడు మరి వారు ఆ స్థానాలకి న్యాయం జరిగేలాగా పార్టీకి ముఖ్యంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు, గుర్తుండే ఉంటుంది. ఏంటి అంటే మనకు పార్టీయే ముఖ్యం, పార్టీయే ముఖ్యం అని చెప్పేసి పదే పదే చెప్తా ఉన్నారు. సో పార్టీకి అంత ప్రాధాన్యత ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి పార్టీ అసలు గత 15 రోజులుగా ఆయన లేని సమయంలో ఎవరు కూడా ఎక్కడ పెద్దగా మాట్లాడట్లేదు అంటే దీన్ని బట్టి ఎలా ఉంటుంది? ఇప్పుడు దానికి తగినట్టుగా ఎగ్జిట్ పోల్స్, ఆ ఎగ్జిట్ పోల్స్ చూస్తే అన్నీ కూడా గంప గుర్తుగా కూటమే గెలవబోతుంది అని చెప్పేసి ఓ పక్కన రిపోర్ట్లు, అఫ్కోర్స్ రెండో మూడో రిపోర్ట్లు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నాయి. సరే వాటికి ఎంతవరకు క్రెడిబిలిటీ ఉంది ఏంటి అనేది వాళ్ళ ట్రాక్ రికార్డుని బట్టి కావచ్చు, లేదా వాళ్ళు ఎవరి గురించి చేస్తారు సర్వే అనేదా, ప్రజల దగ్గర నుంచి నిజంగానే సర్వే రిపోర్టా అనేది కూడా ప్రజలందరికీ తెలుసు. అయితే ఇప్పుడు కొన్ని సర్వే సంస్థలు ఏంటి అంటే అనూహ్య పరిణామాల నేపథ్యంలో వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపుకి కొంత మొగ్గు చూపడం ఏంటి అనేది కూడా చాలామంది మధ్యలో మెదులుతూ ఉన్న ప్రశ్న.
సో ఈ విధంగా ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు ఇన్ని పరిణామాలు జరిగిన నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు మరి తన సహనాన్ని కోల్పోయి ఈ విధంగా వాళ్ళపైన ఫైర్ అయ్యారు అన్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. మరి ఇప్పుడు ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత రేపు కౌంటింగ్ 4వ తేదీన జరగబోతుంది. మరి ఆ కౌంటింగ్ జరిగిన తర్వాత రేపు ఒకవేళ ఇదే ఎగ్జిట్ పోల్ కనుక వాస్తవమైతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎవరిపైన ఈ ఓటమికి గల కారణం వీరే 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 అని చెప్పేసి ఆయన ఏమైనా సరే చెప్పే ప్రయత్నం చేస్తారా, లేదు ఈ ఎమ్మెల్యేల వల్ల ఓడిపోయామని అంటారా, లేదా మన విధి విధానాలు అని చెప్పేసి ఆయన విశ్లేషించుకుంటారా లేదా అనేది తర్వాత వేచి చూడవలసి ఉంది. ఒకవేళ ఎగ్జిట్ పోల్స్ కనుక వాస్తవమయ్యి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే సంగతి నేను చెప్తుంది. అలా కాకుండా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారనుకోండి, పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పటివరకు జరిగిన పొరపాట్లు ఏమైనా ఉంటే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు ఒకవేళ అధికారం వస్తే. రాని క్రమంలో ఇక నువ్వు తప్పు చేసావు నువ్వు తప్పు చేసావు అని చెప్పేసి ఒకరి మీద ఒకరు తోసుకుంటారో ఏం జరుగుతుందో అనేది వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా sajjala ramakrishna reddy గారితో సహా అందరిపైన ఫైర్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.